ఒక పార్లమెంటు సభ్యురాలిగా ప్రజల కోసం ఎన్నుకోబడి, ప్రజల ద్వారా ఎన్నుకోబడి, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ఒక మహిళా పార్లమెంటు సభ్యురాలి మీద ఒక రెండు మాటలు మాట్లాడారు. ఏదో ఊడబడి చేస్తుందని మేమే గెలిపించేశాము అని. ఒక మాట మీకు చెప్తున్నాను. మీరు పార్టీ మారినప్పుడు, తెలుగుదేశం పార్టీలో ఉండి పార్టీ మారినప్పుడు అనకాపల్లిలో వాక్యూమ్ వచ్చింది, ఎవరు లేరు, ఆ పార్టీని లీడ్ చేయగలిగిన వారు ఎవరున్నారని అనుకున్నప్పుడు మరి ఏదైతే అధినాయకుడి దగ్గరికి మీరు వెళ్ళి మళ్ళీ ఆ పార్టీలో జాయిన్ అయ్యారో ఆయనే మీ డాక్టర్ అమ్మని పిలిపించి మీకు అవకాశం ఇస్తాను ఆ పార్టీ నుంచి, ఎందుకంటే మీకు మంచి ప్రజాదరణ ఉంది, మీరైతే గెలుస్తారు, మీకు సేవాభావం కూడా ఉంది, తప్పనిసరిగా మీకు అవకాశం ఇస్తామని పిలవటం వాస్తవం కాదా? అంటే అప్పుడు మీరు గెలిపిస్తారని ఆ రోజు సీట్ ఇవ్వడానికి మీ అధినాయకుడు పిలిచారా? మీరు ఒక్కసారి రికలెక్ట్ చేసుకోవాలి. మరి గత ఎన్నికలలో నేనేమి వెళ్ళలేదు పార్టీ వైపు, కానీ నేను నా క్రమశిక్షణతో ఏదైతే పార్టీలో ఉన్నానో నా పని నేను చేసుకుంటూ వెళ్ళినప్పుడు, అమ్మ మీకు రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉంది, ప్రజలకు ఏదో చేయాలనుకుంటున్నారు అని మా అందరి ఆరాధ్య దైవం గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి మీకు ఇష్టం ఉంటే పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయటానికి అవకాశం ఇస్తారని చెప్పడం వాస్తవం కాదా? అది మీరు వెనకుంచి గెలిపిస్తారని కాదు. నేను ఆ రోజు చెప్పాను, నన్ను గతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పిలిచారు, నేను పార్లమెంటుకి అయితే ప్రిపేర్డ్గా లేను అని అన్నప్పుడు, అమ్మ మీరు గెలుస్తారు, మేము సర్వే చేయించుకున్నాము, అందరు ఎమ్మెల్యేలు కూడా మీరైతే చాలా స్వాగతిస్తూ ఉన్నారు, ప్రజల్లో ఒక సర్వే ఆల్రెడీ మేము ఐప్యాక్ టీం సర్వే చేయించుకున్నాము, మీరైతే గెలుస్తారని పిలిపించటం, సీటు ఇవ్వడం వాస్తవం కాదా? అది వీరభద్రరావు గారు వెనకుంచి గెలిపిస్తారు అని ఆ రోజు ఏమీ మాకు మాట్లాడలేదు. అప్పటికే ఒక సర్వే చేయించుకుని మంచి వ్యక్తి ప్రజల కోసం చేస్తారు అని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పిలిపించటం వాస్తవం కాదా? ఎందుకంటే ప్రతి ఒక్కరి ఆఖరికి ఒక చిన్న బిడ్డ కాదు, ఒక అవ్వాతాత కాదు, అందరి ఆశీర్వాదం ఉంటుంది ఎలక్షన్లో గెలవటానికి. కానీ నా వల్లే అన్న ఒక అహంకారం అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. అది ఎప్పుడు గతంలో కూడా మీరు అనేక సార్లు మాట్లాడారు. అయితే మేము మా విజ్ఞతతో ఒక సీనియర్ నాయకునిగా మీరంటే గౌరవంతో ఏ రోజు కూడా మేము క్రాస్ చేయలేదు. కానీ పదే పదే మేము గెలిపిస్తేనే వాళ్ళు పదవి అనుభవించారు కాదు, అందరికీ గెలిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారి పట్ల ప్రజలకున్న ఆదరణ, ఆయన ప్రజలలో ఆయన కుటుంబము, ఆయన తండ్రి గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు మంచి చేశారో ఆయన నాయకత్వంలో తండ్రి బాటలో నడుస్తున్నారు, తండ్రి కంటే మిన్నగా చేస్తారు అని గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో ఫ్యాన్ గుర్తుకి అందరూ ఓటు వేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని, అభ్యర్థుల్ని అన్ని చోట్ల గెలిపించారు. అది మీరున్న చోట కాదు, మీరు లేని చోట కూడా గెలిపించారు. మీ వార్డులో ఎన్ని ఓట్లు వైసీపీకి వచ్చాయో ఒక్కసారి మీరు ఆత్మావలోకనం చేసుకోవాలని చెప్పి మరొక్కసారి నేను చెప్పడానికైతే నాకేమి అందులో వెనుకడుగేమి వేయటం లేదు. ఎందుకంటే పదే పదే మాట్లాడుతున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా ఒక సీనియర్ రాజకీయ నాయకునిగా ఇది మీకు తగదు. ఎందుకంటే అభ్యర్థులకి అందరూ బాసటగా నిలుస్తూ ఉంటారు, అందరూ సీనియర్ నాయకులు ఉంటారు, మిత్రులు ఉంటారు, పార్టీ అభిమానులు ఉంటారు. ఒక్కొక్కసారి అసలు కనీసం వ్యక్తి ఎవరో తెలియకుండా కూడా అనేక చోట్ల ఓటింగ్ జరుగుతూ ఉంటుంది. పార్లమెంటు స్థాయిలో నాకు అన్ని నియోజకవర్గాల్లో కూడా నాకు మెజారిటీ వచ్చింది, అన్ని నియోజకవర్గాల్లో కూడా. అంచేత మీ పాత్ర లేదని అంటం లేదు, కానీ నేనే గెలిపించాను, నా వల్లే ఎంపీలు అయిపోయారు, నా వల్లే ఎమ్మెల్యేలు అయిపోయారు అన్న భావన దయచేసి మీరు ఆ మనసులోంచి తీసుకోకపోతే భవిష్యత్తులో మీరు ఎవరితో అయితే వెళుతూ ఉన్నారో మరి వారు కూడా ఒక్కసారి హెచ్చరిక చేస్తూ ఉన్నాము, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారని చెప్పి మీరు ఎవరిని మీరు వెనకాల వేదిక మీద వేసుకున్నారో మరి భవిష్యత్తులో మరి ఇది ఒక్కసారి మీరు కూడా ఒక హెచ్చరికగా తీసుకోవాలని చెప్పి వారితో ఉన్నటువంటి కూటమి సభ్యులకి కూడా ఒక్కసారి మరి నేనైతే చెప్పదలుచుకున్నాను. అందరం చేస్తాం, ఎందుకంటే అది అధినేత మీద ఉన్నటువంటి నమ్మకంతో, అధినేత మీద ఉన్నటువంటి విశ్వాసంతో, ఆయనతో పాటు ఉన్న కుటుంబ సభ్యులుగా ఏదైనా పార్టీ అందరూ కూడా వారి సహాయ సహకారాలు ఇస్తే పార్లమెంట్ అభ్యర్థిగా ఆయనకి పోటీకి నిలిపింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మరి నేను కూడా వెళుతూ ఉన్నాను, ఆయనతో పాటు వెళుతూ ఉన్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి కోసం మన పార్టీ అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కరూ కూడా మన వంతు మన సహాయ సహకారాలు మరి అందిస్తూ ఉంటాము. ఫైనల్గా మరి భగవంతుని ఆశీస్సులు, ఆయన యొక్క అదృష్టము, ప్రజల యొక్క దీవెనలు అన్నీ కూడా కలిపి ఆ అభ్యర్థి విజయానికి కారకులు అవుతాయి. పదే పదే నేనే గెలిపించాను, నా చెప్పు చేతల్లో ఉండాలి అన్న మాట అయితే వెనక్కి తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆ స్థాయికి వచ్చారు అంటే వాళ్ళకి కూడా ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది, ప్రజలకు చేయాలన్న ఒక సంకల్పం ఉంటుంది. నేను ఏది చెప్తే అది చేయాలి అన్న అహంకార ధోరణి మాత్రం సరి అయినది కాదు అని చెప్పి మరి మీ ద్వారా తెలియజేసుకుంటూ, గతంలో కూడా ఒక విషయం మీద ఒక అనకూడని మాట, ఒక మహిళా పార్లమెంటు సభ్యురాల్ని, ఒక గౌరవప్రదమైన వ్యక్తిని, సమాజంలో ఒక గుర్తింపు పొందిన వ్యక్తిని ఒక అవమానకరమైన రీతిలో మీరు మాట్లాడడం జరిగింది. అయినా సరే మేము విజ్ఞత పాటించి, సంయమనం పాటించి ఓర్పు వహించాము. కానీ మళ్ళీ నిన్న కూడా మీటింగ్లో అదే ప్రస్తావన తీసుకుని వచ్చారు. తప్పనిసరిగా క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం నాకు ఉంది కాబట్టి, నాదే బాధ్యత కాబట్టి మరి మీడియా మిత్రుల ద్వారా ఆ విషయాన్ని కూడా మీకు క్లారిఫికేషన్ ఇస్తున్నాను. ఎందుకంటే రైతుల కోసం ఆలోచిస్తున్న ఏకైక ప్రభుత్వం మా అందరి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
అదేవిధంగా రైతు కుటుంబం నుంచి వచ్చిన నేను, మా నాన్నగారు ఉద్యోగస్తులైనా కూడా మా నేపథ్యం అంతా కూడా తండ్రి గారి వైపు తల్లి గారి వైపు కూడా రైతు నేపథ్యం. నాకు వచ్చిన పేషెంట్స్ కూడా ఎక్కువ మంది, మరి ఇది మన అనకాపల్లి అంతా కూడా రూరల్ ప్రాంతం, రైతులు బెల్లం పండించే రైతులు, చెరుకు సాగు చేసే రైతులు. మరి మీకు తెలుసు, ఇంక్యుబేషన్ సెంటర్ ఎవరు అడిగితే తీసుకుని వచ్చాను. భవిష్యత్తులో బెల్లంకి డిమాండ్ లేదు, మార్కెట్ చూస్తే కుదేలైపోతూ ఉంది. మరి ఒక ఇంక్యుబేషన్ సెంటర్ తీసుకుని వస్తే మరి ఆ బెల్లం ఉప ఉత్పత్తులతో వారికి మంచి గిట్టుబాటు ధర వస్తుందని ఇంక్యుబేషన్ సెంటర్ 3.8 కోట్లతో అప్పుడే పూర్తి చేసి నిర్మాణాన్ని మనం ప్రారంభోత్సవం కూడా చేసుకుని ఉన్నాం. అనకాపల్లికి రైతుల కోసం వారు అడిగారు యాక్చువల్గా మార్కెట్ యార్డ్లో రైతులకి సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి. ఎందుకంటే ఎంపీ ల్యాడ్స్ నుంచి మనం కమ్యూనిటీ హాల్స్ ఇస్తూ ఉంటాం, అది అందరూ జగమెరిగిన సత్యం. ఎంపీ నిధుల నుంచి రైతుల కోసం ఒక భవనాన్ని వాళ్ళు ఏర్పాటు చేయమని అడిగినప్పుడు సరే అయితే మనం పెద్దదిగానే మనం ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే నేను ఒకటి నాకు ఇంట్రెస్ట్ మెకనైజ్డ్ కల్టివేషన్ కానీ రీసెర్చ్ కానీ రైతులు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని, భవిష్యత్తులో యువత కూడా మరి వ్యవసాయ ఆధారితంగా, ఎందుకంటే వెస్టర్న్ కంట్రీస్లో అన్నీ కూడా ఇండస్ట్రీసే కాదు, ఫుడ్ టెక్నాలజీ వల్ల కూడా చాలా కూడా ఎంతో డెవలప్ అయిన కంట్రీస్ కూడా ఉన్నాయి. సో అందువల్ల ఏంటంటే దానికి రీసెర్చ్ సంబంధించి వాళ్ళకి రైతులకి ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, లేకపోతే రైతుల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే అవకాశాలు కానీ, వారికి యూనివర్సిటీస్ నుంచి పిలిపించి వాళ్ళకి క్లాసులు సదస్సులు కానీ ఏర్పాటు చేయాలని ఒక మంచి స్థాయి కమ్యూనిటీ హాల్ ఇస్తానని మాట ఇవ్వటం జరిగింది. ఇది 2022లో జరిగింది. ఆ తర్వాత నేను ఒకసారి వెళ్ళి చూశాను. చూస్తే వాళ్ళు చూపించిన స్థలం అనుకూలంగా లేదు. యాక్చువల్గా నాకు ఒక 2 సెంట్లు 3 సెంట్లు చాలా చిన్నది. మనకి ఏదైతే ఇప్పుడు మార్కెట్ యార్డ్ భవనం ఉందో, మార్కెట్ యార్డ్ కాదు, మార్కెట్ కమిటీ భవనం ఎదురుగా చూపించారు. నేను అన్నాను నా ఉద్దేశం వేరు, చక్కగా రైతుల కోసం, ఎందుకంటే రైతులు అంటే చాలా మంది మనకి వేల సంఖ్యలో ఉంటారు మన ప్రాంతం అంతా కూడా. సో అంతమంది కోసం అయితే ఈ స్థలం అయితే సరిపోదు, అందుచేత నేను వేరే ఆల్టర్నేట్ చూసి మీకు ఒక 50 లక్షలతో ఒక చిన్న హాల్ అయితే నిర్మాణం చేస్తాను, దాంట్లో ఒక 50 లక్షలు అయితే సరిపోతుంది, పెద్దది మీరు అనుకున్నంత పెద్దదైతే ఇక్కడ అవ్వదు అని చెప్పి ఆ రోజే దాన్ని క్యాన్సిల్ చేయటం జరిగింది. 2022లో మనం అనుకున్నాము. అనుకున్న తర్వాత నేను విజిట్ చేయటం జరిగింది, అసలు ఎట్లాగుంది, ఎందుకంటే కేవలం రోడ్డు అది ఉంది అన్న మార్గంతోనే మనకు పెద్దదైతే బాగుంటుందని చెప్పి అనుకున్నాం. అది కూడా రైతుల కోసం, రైతు సదస్సుల కోసం, రైతులకు మీటింగ్స్ కోసము, భవిష్యత్తులో ఇంకా కూడా దాన్ని మంచిగా ఉజ్వలంగా రైతుల భవిష్యత్తుని తీర్చిదిద్దడం కోసం మార్కెట్ కమిటీ వారు అడిగిన దాని మీద ఇవ్వడం జరిగింది. తర్వాత ఇమ్మీడియట్గా మనం అంత స్థాయి అవసరం లేదు, కేవలం మీకు 50 లక్షలు అయితే సరిపోతుంది, ఎందుకంటే చిన్న స్థలము, దీనికి పెద్ద పెద్దవైతే అవసరం లేదు, మనం ఆలోచిద్దామని. అయితే పక్కనే ఉన్న కొంతమంది కొలగారుల సంఘం నాయకులు కూడా వచ్చారు. అమ్మ ఆల్రెడీ మాకు ఉంది ఒకటి, దాన్ని మీరు రిపేర్స్ చేస్తే సరిపోతుంది అని అన్నారు.
సో అందువల్ల ఎంపీ ల్యాడ్స్ రిపేర్స్ చేయడానికి ఆ నిధులు ఇవ్వకూడదు కాబట్టి ఆ ప్రపోజల్ సరే నేను ఏదైనా సిఎస్ఆర్ నిధుల కింద మనం ఇస్తామని చెప్పేసి సిఎస్ఆర్ నిధుల కోసమని దాన్ని అడగటం జరిగి అంతటితో ఆ ప్రస్తావన ఆగింది. దీనిని వాస్తవాలు తెలుసుకోకుండా సుబ్బారెడ్డి గారిని తీసుకుని వెళ్ళి నేనేదో చాలా పెద్ద కన్వెన్షన్ సెంటర్ అక్కడ కట్టేసి రైతుల భూముల మార్కెట్ యార్డ్లో ఉన్న భూములని కబ్జా చేసేసి 5 ఎకరాల స్థలాన్ని కొట్టేస్తామన్న మాట దయచేసి వెనక్కి తీసుకోకపోతే దీనికి సంబంధించి సాక్ష్యాధారాలతో సహా ఏదైనా సరే నేను చర్చకి సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా కూడా ఎవరైతే మాట్లాడారో ఆయనకి నేను మీ ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నా సంకల్పం కానీ నా చిత్తశుద్ధి కానీ ప్రజల కోసం పార్లమెంటు సభ్యురాలుగా గతంలో ఏ పార్లమెంటు సభ్యులు కూడా చెయ్యలేని అభివృద్ధిని చేశారు, చెయ్యలేని ఆలోచన చేశారు. హయ్యెస్ట్ నిధులంతా కూడా శాచురేషన్ మోడ్లో 100% నాకున్న నిధులు 25 కోట్లు ప్లస్ నా ముందు ఎంపీ గారు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయినటువంటి 9.8 క్రోర్స్ ఆఖరి రూపాయితో సహా ప్రజల కోసం ఎంపీ నిధులని ఖర్చు పెట్టిన ఏకైక పార్లమెంటు సభ్యురాలు మీ పార్లమెంటు సభ్యురాలు అనకాపల్లి నుంచి.